Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ రెండు వేల పద్దెనిమిది మే నెల విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి కథ మాట. మా రుక్మిణి గురించి ఆ వార్త దావానలంలా వ్యాపించింది. మా బంధువర్గం కొంచెం పెద్దది, స్నేహితులు ఎక్కువే. నాకు తెలుసున్న అందమైన వాళ్లలోకెల్లా అందమైంది రుక్మిణి. పొందిక, సౌందర్యం, ఆకృతే కాదు, తను మాట్లాడే విధానం, ఆ ధ్వని, గొంతు ఎంతో మోహపరిచేలా ఉంటాయి. మనలో చాలామందికి ఉబుసుపోని కబుర్లు చెప్పే అలవాటు ఎక్కువ. నిజం ఎంతన్న ఆలోచన లేకుండా మాట్లాడేస్తుంటారు. రుక్మిణి గురించి వినపడుతున్న వార్తలు అలాంటివా ఏమో. రుక్మిణి కుటుంబం అంటే నాకు అభిమానం ఎక్కువ. తను నన్ను బావా అని పిలిచే పిలుపులోనే ఎంతో ఆప్యాయత. రుక్మిణి భర్త సుధీర్ నాకు పెద్దమ్మ కొడుకైనా అన్నయ్యా అంటూ సొంత తమ్ముడిలా మెలుగుతాడు. రుక్మిణి ప్రవర్తన బావుండటం లేదని, రాత్రింబవళ్ళు ఇల్లు వదిలి తిరుగుతోందని అంటున్నారు. అదే నిజమైతే సుధీర్ పరిస్థితి ఏమిటి? రుక్మిణి పరిస్థితి ఏమిటో ఓసారి వెళ్ళి చూసి రావాలి. అవసరమైతే తనతో గట్టిగానే మాట్లాడాలి. హైదరాబాదు నుంచి విజయవాడ వెళ్ళటం పెద్ద కష్టమేం కాదు. కారుంది, డ్రైవరున్నాడు. నాలుగు గంటల ప్రయాణం. రుక్మిణికి అందమే కాదు, చొరవ, ధైర్యం కూడా ఎక్కువే. బయట పరిస్థితులు ఇదివరకటిలా లేవు. నైతిక విలువల్లో చాలా మార్పులొచ్చాయి. రుక్మిణి గురించి అందరూ అంటున్న మాటల్లో అంతరార్థం తలుచుకుంటుంటే బాధగా ఉంది. వేళాపాళా లేకుండా ఇల్లు పట్టకుండా తిరుగుతోందంటే ఆమెది చెడు నడతలా ఉందని, అక్రమ సంబంధాలతో తిరుగుతోందని వాళ్ల నింద. నిజంగా రుక్మిణి అలా చేసిందంటే చాలా బాధ. కళ్లముందు నిత్యం అందంగా కనిపించే మంచి తోట నాశనమైనట్టు. ఇంకా ఈ మదనపడటం వల్ల లాభం లేదు. మర్నాడే విజయవాడ వెళితే సరి. నేషనల్ హైవే, అంతగా ట్రాఫిక్ లేదు. పదేళ్ల క్రితం ఇదే ప్రయాణం ఇంకో రెండు మూడు గంటలు ఎక్కువ పట్టేది. పైగా యాతనగా ఉండేది. కాలక్రమేణా సుఖాలు సౌఖ్యాలు పెరుగుతున్నాయి. కానీ దీని వెనుక కొన్ని వేల కోట్ల పెట్టుబడి ఉంది. అలా పెట్టుబడిగా పెట్టిన డబ్బు తిరిగి లాభంగా వెనక్కి రావటానికి జనం ఎంత వెల చెల్లిస్తున్నారో అదంతా పెరిగిన ఖర్చు రూపంలో ఉంటుంది. రోజురోజుకు ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. పెరిగిన ఖర్చు కోసం మనిషి మరింతగా శ్రమపడతాడు.
మరికొన్ని గంటలు పని రూపంలో తన నిజమైన జీవితానికి దూరమవుతాడు. ఇదంతా ఓ చిత్రమైన సుడిగుండం. ఆ సుడిగుండంలో చిక్కుకోనంత వరకు పర్వాలేదు. అందులో పడిపోయి ప్రమాద స్థాయికి చేరితే అధఃపాతాళం. రుక్మిణి ఆ స్థాయికి చేరిందా? ఎంత ప్రయత్నించినా ఆలోచన మరోవైపు సాగటం లేదు. ఎప్పుడు విజయవాడ చేరతానా అనే అంతర్గత ఆరాటం. సుధీర్ అనారోగ్యం తర్వాత ఖచ్చితంగా రుక్మిణి మీద విపరీతమైన డబ్బు ఒత్తిడి ఉంటుంది. ఎవరో చెప్పిన గాలి కబుర్లు విని నేను అనవసరంగా ఎక్కువ ఆరాటపడుతున్నానా? కాదు. నిత్యం జరుగుతున్న ఘటనలు, చూస్తున్న పరిస్థితులు, వాటి ప్రభావమూ ఉంది. రుక్మిణి తెలివైంది, జాగ్రత్త పరురాలు. అయినా చిన్న బలహీన క్షణం చాలు, కొంచెం గట్టి ఒత్తిడి చాలు హద్దు దాటడానికి. ఈ రోజుల్లో నైట్ లైఫ్, రాత్రి జీవితం ఎంతో వైల్డ్గా ఉంటుంది. ఉద్రిక్తతే కాదు, టెంప్టింగ్గా ఎలాంటి వారైనా స్వాధీనం తప్పేలా ఉంటుంది. పైకి అంతా మర్యాద, పాష్గా ఉంటుంది. లోలోపల అన్నీ డబ్బులే. క్రమేపీ మనిషిని బలహీనపరిచి గృహజీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. రుక్మిణి విషయంలో అలా ఏమైనా జరిగితే సుధీర్ ప్రస్తుతమున్న స్థితిలో తట్టుకోగలడా? నా ఆందోళన రుక్మిణి గురించే కాదు, అంతకన్నా ఎక్కువ సుధీర్ గురించి. కిందటి సంవత్సరం ఈ రోజుల నాటికి వాళ్ల సంసారం ఎంతో బావుంది. ఎవరు ఎంతటి డల్ మూడ్లో వాళ్ళింటికి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పటికి హాయిగా రిలాక్స్ అవ్వాల్సిందే. అంతగా గలగలలాడుతూ చక్కటి కబుర్లు, అవి ఎంతో పాజిటివ్గా చెప్పి కొత్త శక్తిని నింపినట్టు ప్రవర్తించేవారు. కష్టపడాలి, కళకళలాడుతూ బతకాలన్నదే వాళ్ల పాలసీ. ఒక్కడే కొడుకు, వాడిప్పుడు టెన్త్ చదువుతున్నాడు. సరిగ్గా ఎనిమిది నెలల క్రితం సుధీర్కి పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చింది. కుడిభాగం పూర్తిగా లాగేసింది. నలభై రెండేళ్ల సుధీర్ అవిటివాడైపోయాడు. రుక్మిణి చాలా మంచి వైద్యం చేయించింది. మొదట్లో మనిషి సాయం లేందే ఏం చేయలేని సుధీర్ ఇప్పుడు నెమ్మదిగా లేచి తన పనుల వరకు తను చేసుకోగలుగుతున్నాడు. అతను బయటికి వెళ్ళలేకపోవటం వల్ల ఇంటి వ్యవహారమంతా రుక్మిణే చూస్తోంది. వాళ్ళకి కమిట్మెంట్స్ గట్టిగానే ఉన్నాయి. ముఖ్యమైంది ఉంటున్న ఇంటి లోన్ ఆరు నెలలుగా బాగానే లాక్కొచ్చింది. ఇదిగో ఈలోగా ఈ వార్తలు బయలుదేరాయి. కొద్దిగా కోలుకున్న సుధీర్కి ఈ వార్తలన్నీ చేరితే ఏమవుతాడో? చక్కటి కుటుంబంలో కలతలు ఏర్పడితే వాళ్ల కొడుకు చదువు, జీవితం ఏమవుతాయో?
వెడుతున్నానన్న మాటేగాని అంతా అయోమయంగా ఉంది. నేను వెళ్ళి ఏం చెయ్యాలో కూడా ఓ ఆలోచన లేదు. హాల్లో కుర్చీలో కూర్చున్న సుధీర్ నన్ను చూడగానే లేచి, రా అన్నయ్యా రా అంటూ ఎదురొచ్చాడు. ఎలా ఉన్నావు? పలకరించాను. సమాధానం చెబుతూనే నా చేతికి టవల్ ఇచ్చి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, రెండు దాటింది, ముందు భోజనం చేద్దువుగాని అన్నాడు. రుక్మిణి ఇంట్లో ఉన్నట్టు లేదు, తనని రాని తర్వాత తినొచ్చు అన్నాను టవల్ అందుకుంటూ. నేను ఇందాకే తినేశాను, తను ఎప్పుడు వస్తుందో, తనకో టైం లేదు, నువ్వు వెయిట్ చెయ్యొద్దు అన్నాడు. తనకో టైము లేదు అని సుధీర్ అంటున్నాడంటే ఇంక నేను ఆలోచనని ముందుకు పోనివ్వలేదు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ అమర్చి ఉన్నాయి. నేను పెట్టుకు తిన్ తింటానన్నా సుధీర్ ఊరుకోలేదు. దగ్గరే ఉండి అన్నీ తనే వడ్డించాడు. అదే ఆప్యాయత, అదే ప్రవర్తన, మార్పేం లేదు. అయినా సుధీర్ కుంటుతూ ఒక చేత్తోటే పనులు చేస్తుంటే నాలో దిగులు. నేనే తనకి తగినట్టు ఉండలేకపోతున్నానని తెలుస్తోంది. మా వాళ్ల గురించి అడిగాక ఇంకా ఎవరెవరి మంచి చెడ్డల గురించో అడుగుతున్నాడు. సుధీర్ వాకబు చేస్తున్న వాళ్లలో రుక్మిణి గురించి ఆ వార్తలు వ్యాప్తి చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంత ఇబ్బంది వచ్చినా ఏం జరగనట్టు సుధీర్ మామూలుగా ఎలా ఉండగలుగుతున్నాడో నాకు ఆశ్చర్యమే. పైగా అందరి మంచి చెడ్డలు పట్టించుకుని అడుగుతున్నాడు. తను బయటికి వెళ్ళలేడు. తన ద్వారా వచ్చే ఆదాయం పోయింది. నెల నెలా ఇవ్వాల్సినవి, పిల్లాడి చదువు భారం ఉంది. రుక్మిణే అన్నీ చూసుకుంటూ తంటాలు పడాల్సి వస్తుంది. ఇటువంటి స్థితిలో రుక్మిణి గురించి వినకూడని మాటలు సుధీర్ వరకు వస్తే విని తట్టుకోగలడా? రుక్మిణి అంటే ప్రాణం సుధీర్కి. ఆమె చేరువ, తోడే అతనికి చెప్పలేనంత బలం. ఈవేళ కాకపోతే రేపైనా ఈ వార్తలు సుధీర్ దాకా వస్తాయి. ఎవరో ఎటువంటివారో తెలియని వాళ్ల ద్వారా తెలియటం కన్నా నేనే విషయం సుధీర్కి చెప్పేస్తే, ఏమిటన్నయ్యా ఆలోచన, వచ్చిన దగ్గర నుంచి అదోలా ఉన్నావు, ఫ్రీగా మాట్లాడటం లేదు అన్నాడు సుధీర్. నిజమే, ఫ్రీగా లేను. ఎందుకు లేనో ఎలా సుధీర్కి చెప్పటం? రుక్మిణి గురించి ఇలాంటి మాటలు వినపడుతున్నాయని ఎలా చెప్పటం?
కానీ ఎలాగోలాగా చెప్పాలి. ముందుగా చెప్పటం వల్ల జరగబోయే చెడుని ఎంతో కొంత తక్కువ చెయ్యొచ్చు. రుక్మిణికి సుధీర్కి మధ్య భేదాభిప్రాయాలు వస్తే పిల్లాడి భవిష్యత్తు పాడైపోతుంది. సుధీర్తో చెప్పటానికి మాటల్ని జాగ్రత్తగా పోగు చేసుకోవాల్సి వస్తు వచ్చింది. వీలున్నంత సున్నితంగానే చెప్పానని నా నమ్మకం. నే చెప్పిందంతా జాగ్రత్తగా విన్నాడు సుధీర్. బదులేం మాట్లాడలేదు. ఓ నిమిషం చూశాక, ఈ విషయాలు నీ వరకు ఇంతకుముందే వచ్చాయా అని అడిగాను. లేదు అన్నయ్యా, ఇప్పుడు నువ్వు చెప్పటమే అన్నాడు. నా మాటల్ని ఎలా రిసీవ్ చేసుకున్నాడో, ఎటువంటి ప్రభావం చూపించాయో తెలియటం లేదు. ఏం మాట్లాడాలన్నా కొంచెం జంకుగా ఉంది. నీ భార్య చెడు తిరుగుళ్ళు తిరుగుతోందని నలుగురూ అంటున్నారని సూటిగా తనతోటే చెప్పటం, ఓ భర్తగా తను అది భరించటం సామాన్య విషయం కాదు. నువ్వు ఇలా చెప్పాల్సి వచ్చిందే అని ఫీలవ్వకు అన్నయ్యా. ఈవేళ కాకపోతే రేపైనా ఈ వార్త వెనక తప్పేది కాదు. ముందే తెలియటం మంచిది. రుక్మిణి రాత్రిళ్ళు లేటుగా రావటం, పగలు కూడా సరిగా ఇంట్లో ఉండకపోవటం నిజమే అన్నయ్యా. కానీ ఇదంతా నాకు తెలియకుండానో నా కన్నుగప్పో చేయటం లేదు అన్నాడు సుధీర్ నెమ్మదిగా. సుధీర్కి తెలిసే జరుగుతోందన్నది కొంతలో కొంత ఉపశమనం. అదే సమయంలో కొండంత ఆశ్చర్యం. తెలిసి తెలిసి సుధీర్ దీనికి ఎలా అంగీకరించాడు? తప్పనిసరి అయ్యా. నన్ను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చిన రెండో రోజు రుక్మిణి నాతో వివరంగా కొన్ని విషయాలు చెప్పింది. అప్పుడు మా కుటుంబం ఉన్న పరిస్థితిలో రుక్మిణి రెండు మార్గాలు చెప్పింది. చూడండి, ముందు మీరు దిగులు పడకుండా ధైర్యంగా ఉండండి, అది చాలా ముఖ్యం. నా స్నేహితురాలు సుజాత వాళ్ళ ఆయన వాళ్ళు గుంటూరు దగ్గరలో ఓ వెంచర్ మొదలుపెట్టారు. రియల్ ఎస్టేట్ ఇప్పుడు బావుందంటున్నారు. నాకు అవకాశం ఇస్తామన్నారు. ఎటొచ్చి రాత్రి పగలు తేడా లేకుండా పని ఉన్నప్పుడల్లా వెళుతుండాలి. ఆడదాన్ని అలా వెళితే రకరకాల మాటలు వస్తాయి. అంతా మీ నమ్మకం మీద ఉంటుంది. ఇలా చేస్తే మన కమిట్మెంట్స్ తట్టుకుంటూ సంసారాన్ని జాగ్రత్తగా ఇప్పటిలాగే గడుపుకునే అవకాశం ఉంది. వద్దు, అది మీకు ఇష్టం లేదంటే కొన్ని అమ్మేసి అప్పులు తీర్చేయటం, అద్దె ఇంటికి మారిపోవటం, నాలుగిళ్లలో వంట చేసైనా కుటుంబాన్ని నడపగలను. నాకు ఏదైనా ఇష్టమే. నిర్ణయం మీది.
అన్నయ్య, ఆ రోజంతా ఆలోచించాను. రుక్మిణిని నాలుగిళ్లలో వంటలక్కని చేయటానికి మనసు రాలేదు. ఓ అపురూపమైన పువ్వులా చూసుకున్నాను తనని. ఇప్పటికీ రుక్మిణి నాకంతే. అదీకాక భార్యగానే కాదు, ఓ నిండైన స్త్రీగా రుక్మిణి మీద నాకు పూర్తి నమ్మకం అన్నాడు సుధీర్. నా మనసు కొంత తేలికపడింది. వాళ్ల వెంచర్ చాలా బాగా నడిచింది. మరో వెంచర్ ఆరంభించారు. అది బాగానే నడుస్తోంది. ఒక రకంగా రుక్మిణి ధైర్యం చేసి నాకు ధైర్యం చెప్పటం వల్లే చాలా ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడ్డాం. నా ఆరోగ్యం రోజురోజుకీ మెరుగుపడుతోంది. ఇవన్నీ ఇలా జరగకపోయినా, పది మంది ఇంకా పది రకాలుగా అనుకున్నా నా మనసు చెదిరేది కాదు. రుక్మిణి అంటే నాకు ఆ విశ్వాసం ఉంది అన్నాడు సుధీర్ నా వైపు చూస్తూ. నా మనసు పూర్తిగా తేలికపడింది. భార్యాభర్తలు అలా కష్టాల్లో కలిసి నిలబడటమే సరైన సంసారం. సుధీర్ అలా ఉన్నతంగా నిర్ణయించుకోకపోయినా, రుక్మిణి సూటిగా భర్తతో అలా చర్చించలేకపోయినా పరిస్థితి మరోలా ఉండేది. పోల్చి చూసుకోవాల్సిన అవసరం లేదు. అయినా నా మనసు పోల్చి చూసింది. రుక్మిణి కన్నా సుధీర్ మరికొంచెం ఉన్నతంగా అనిపించాడు. అంతా బాగానే ఉంది. అయినా ఈ వార్తలు ప్రచారం చేస్తున్న నలుగురు ఆ ధోరణి మానేస్తే ఇంకా ఎంతో బావుంటుంది. తృప్తిగా ఇంటికి వచ్చాను. మా ఆవిడ ఆతృతగా అడిగింది ఏం జరిగిందని. అంతా చెప్పాను. తనూ సంతోషించింది. తన సంతోషం చూస్తూ, ఈసారి ఎవరైనా రుక్మిణి గురించి కానీ సుధీర్ గురించి కానీ చెడుగా ఏమైనా చెబితే అలా మాట్లాడవద్దని గట్టిగా చెప్పు. నాతో ఎవరైనా చెప్పినా నేను అలాగే చెబుతాను. ఎవరి గురించి ఎవరు ఏం మాట్లాడినా ఆ మాటల వల్లే ఆ మాటల వల్ల మంచే జరగాలి, చెడు కాదు అన్నాను.
అదండి ఈనాటి కథ. రెండు వేల పద్దెనిమిది మే నెల విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి కథ మాట. ఈ కథను మనకు ప్రతిపాదించిన వారు మరో మేటి రచయిత శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారు. వారికి ధన్యవాదాలు. అలాగే కథను ఆడియోగా చేయననుమతించిన శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారికి కృతజ్ఞతలు. వచ్చే వారం మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు.